పేరు కమ్మరి యజ్ఞిత వర్ష. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. నా బడి పేరు జీజీహెచ్ఎస్ గోషామహల్, అంబర్పేట్. ఈరోజు నేను ఒక కవిత రాశాను. దాని పేరు నేను నా బాధలు. నేను కారాగారంలో పుట్టాను. నా తల్లిదండ్రులకు దూరమయ్యాను. యశోద, నందులు నా తల్లిదండ్రులయ్యారు. చిన్నప్పుడు ఎంతో అల్లరి చేశాను. వెన్న దొంగనయ్యాను. నా ప్రియసఖి రాధతో ఎంతో ఆనందంగా గడిపాను. రాసలీలలు ఆడాను. కానీ మా మామ కంసుడు నన్ను చంపాలని ఎంతోమంది అసురులను పంపాడు. ఎలాగోలా వాళ్ళందరినీ సంహరించాను. నాకు ఎనిమిది మంది భార్యలు ఉన్నారు. నేను ద్వారకను కూడా పాలించాను. నేను వాళ్ళతోటి ఆనందంగా ఉన్నాను. కానీ రాధ నాకు ఎప్పుడు బాగా గుర్తుకు వచ్చేది. ద్రౌపది వస్త్రాపహరణ నాకు బాధను కలిగించింది. ఇంద్రుడు నా మీద కోపంతో నా ప్రజలను చంపాలని అనుకున్నాడు. కానీ నా చిటికెన వేలుతో పర్వతాన్ని లేపి నా ప్రజలను కాపాడుకోగలిగాను. తులసి శాపం వల్ల శిల్పాన్ని అయ్యాను. అయినా నాకు బాధ లేదు. ఇలా ఎన్నో బాధలు ఎదుర్కోవాల్సి వచ్చింది. బాధలు ఉన్నాయని ముందుకు వెళ్లకుండా ఉండలేము కదా!